హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు కావాల్సినవి పిండి, ఒక గ్లాసు, రెండు కవర్లు, చిన్న బౌల్లో ఆయిల్, నీళ్ళు కావాల్సినవి, పెనం, ఇలాంటి గంటె, ఇవి కావాల్సినవి. నేను రొట్టె చేసి చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ పద్ధతిలో అయితే చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. చాలా సింపుల్ పద్ధతిలో అయితే ఉంటుంది, ఒక్కసారి చూడగానే అయితే మీకు వచ్చేస్తుంది. ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా కలుపుకోవాలి పిండిని అయితే, చేతుల మీదే ఈ విధంగా అయితే చేసుకోవాలి.
జొన్న రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచిది. వరంగల్లో చుట్టుపక్కల వాళ్ళ ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి పంపిస్తాం, హోమ్ డెలివరీ. జొన్న రొట్టెలు కూడా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము. జొన్న రొట్టెలు కావాలి అనుకునే వాళ్ళు, గానుగ నూనెలు కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఆల్రెడీ ఇంతకుముందు వేసిన జొన్న రొట్టె.
ఫస్ట్ అయితే ఆయిల్ రాసుకోవాలి ఒక కవర్ మీద. మళ్ళీ పైనుంచి కొంచెం అప్లై చేసుకోవాలి ఆయిల్. తర్వాత చేతితోనే ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇంకో కవర్ పెట్టేసి చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు ఈ విధంగా గ్లాస్ తోటి, స్టీల్ గ్లాస్ తోటి. పిండి సాఫ్ట్గా కలిపితే పిండి రొట్టె అనేది మంచిగా వస్తుంది. సాఫ్ట్గా కలపకపోతే అక్కడక్కడ ఇరిగిపోతుంది. సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి పిండిని. ఇది బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ అయితే తినండి. అయ్యో, మేమైతే ప్రతిరోజు అయితే చేసుకుంటాం ఈవినింగ్ టైంలో. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం అయితే ఖచ్చితంగా అయితే చేస్తాము. ప్రతిరోజు సాయంత్రం అయితే చేసుకుంటాం. మనిషి రెండు రెండు తింటాం, అన్నం అయితే ఎక్కువ తినము. రొట్టె అయితే అయిపోయింది.
మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇది ఆల్రెడీ ఇందులో రెండు మూడు అయినట్టున్నాయి. సో ఇది రన్నింగ్. మళ్ళీ ఇంకొకటి, మళ్ళీ యాజ్ it is process. మళ్ళీ పిండి కలపాలి, కవర్ మీద చేసుకోవాలి, కాల్చుకోవాలి, అందులో వేసుకోవాలి.
పిండి మాత్రం సాఫ్ట్గా కలుపుకోవాలి.
మెయిన్ వచ్చేసి పిండి కలపడం. పిండి కలపడంలోనే రొట్టె అంతా ఉంటుంది. ఆ విధంగా కలుపుకోవాలి.
ఏ కర్రీతో అయినా తినొచ్చు, మస్తు టేస్ట్ అయితే ఉంటుంది. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. రోజైతే తినండి, ఆరోగ్యంగా అయితే ఉండండి. మళ్ళీ సేమ్ ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలి, పిండి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ మళ్ళీ. ఆ పిండి సాఫ్ట్గా కలపకపోవడం వల్ల ఇది అక్కడక్కడ ఇరిగిపోతుంది. ఇంతేనండి, మీరు కూడా ట్రై చేసుకోండి. ఒక్కసారి చూస్తే వచ్చేస్తుంది మనకు చేయాలనుకుంటే. పిండి కలిపేది కూడా చూపెడతాను, కావాలంటే కామెంట్ చేయండి. ఎలా కలపాలో చూపెడతామంటే చూపెడతాను, కామెంట్ చేయండి.
ఫస్ట్ వాటర్ వేడి చేసుకోవాలి. ఆ పిండిలో వాటర్ పోసుకొని అంతా ఒక దగ్గర చేసుకొని తర్వాత ముద్దలు చేసుకోవడమే.
అదే ఆ కలపడం కూడా వీడియో తీసిన.
సో ఒకవేళ కావాలి అనుకుంటే కింద ఎక్కువ కామెంట్స్ వస్తే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు లాంగ్ వీడియో చేయమంటే చేస్తాం.
ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. రొట్టె అయితే అయిపోయింది. ఆకు లెక్కనే పలసగా అయితే అయింది.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఒక పది మందికి వీడియోని షేర్ చేయండి.
షేర్ చేయండి.
జొన్న రొట్టెలు తినమని చెప్పండి, ఆరోగ్యంగా ఉండమని చెప్పండి. So thank you, bye bye.
Okay, thank you for watching. Bye.